చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో గురువారం మనం చూసుకున్నట్లయితే కొంతవరకు ఉపశమనం అయితే కలగబోతూ ఉందన్నమాట. అంటే రాష్ట్రంలో కొంతవరకు వర్షాలు అయితే ప్రజెంట్ అయితే గట్టిగానే పడుతున్నాయి కదా, కొన్ని ప్రాంతాల్లో మినహాయింపులు అయితే ఉండబోతున్నాయి. సో మీరు ఇక్కడ చూడవచ్చు, మొత్తంగానే చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఇది వర్షాలు అయితే మనకి ప్రజెంట్ అయితే పడుతున్నాయి. అయితే మనకి గురువారం మధ్యాహ్నం నుంచి రెండు గంటల తర్వాత నుంచి కొంతవరకు తగ్గ తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అప్పటి వరకు కూడా వర్షాలు అయితే గట్టిగానే పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. గురువారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి కొంత తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తర్వాత అప్పటి వరకు కూడా వర్షాలు అయితే సో ఇప్పటిలాగే ప్రజెంట్ అయితే పడే అవకాశం అయితే ఉంది అన్ని జిల్లాలో. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ వారంట్ అంటే తీరరేఖ పొడవు వెంబడి అనమాట ఈ ప్రజెంట్ అల్పపీడనం అయితే కొనసాగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. సో అందువల్లే మనకి తీరాల వెంబడి అయితే వర్షాలు అయితే గట్టిగా వస్తున్నాయి. అయితే కర్నూలులో మాత్రం భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి. కర్నూలులో ఖచ్చితంగా కర్నూలు, కడప మధ్య ప్రాంతాల్లో అయితే వర్షాలు గట్టిగా భారీ వర్షం అయితే పడబోతుంది అనమాట. మిగిలిన ప్రాంతాల్లో చిరుజల్లు వర్షం అయితే పడబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.